కిసాన్ మోర్చా శ్రీనివాసులు బ్రాహ్మణపల్లిలో. జై జవాన్, జై కిసాన్. వారి ఇద్దరు ఎక్కడ ఉంటే అక్కడ జవాన్, కిసాన్ ఇద్దరు కలిసినారంటే మన దేశ సంరక్షణ. రైతు గోపాల్ శెట్టి గారికి పూలమాల వేసి సత్కరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. సత్కరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. ఇంకా కోరుచున్నాం.
జై జవాన్!
జై కిసాన్!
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 జై జవాన్!
రకరకాల శాలువాలు తెచ్చినారే.
జై కిసాన్!
జై జవాన్!
నిరంతరం రైతులలో ఉంటాడు. రైతులకి మంచి సలహాలు, సూచనలు కూడా అందిస్తూ ఉంటాడు. కాబట్టి అదే సహకారం ఎల్లప్పుడూ ఉండాలని కూడా కోరుకుంటున్నాం. జై కిసాన్!
ఈరోజు మన గుత్తి మండలంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో 78 మన పట్టణ బీజేపీ నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి వ్యవసాయ శాఖ అధికారులు ఆహ్వానించి రైతు సోదరులను సన్మానిస్తున్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా సేంద్రియ వ్యవసాయం చేసి మరి ఈ రైతులను సన్మానిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం ఈ స్వాతంత్ర దినోత్సవం. జై జవాన్!
Okay sir.
Bharat మాతా కీ! మరి ఈ కార్యక్రమానికి చేసిన మా యొక్క అభ్యుదయ రైతులు, బీజేపీ నాయకులు.
కోరుచున్నాం. అలాగే మండల ఏవో మేడం ఇన్ఛార్జ్ మోహన్ కృష్ణ మేడం గారిని కూడా చేసిన వారిద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు సార్.
ఈ యొక్క సందర్భంగా రైతాంగానికి ఈ యొక్క బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా సహకరించడానికి ముందుంటుందని కూడా తెలియజేస్తున్నాం.
సార్, సార్.
రైతులకు ఏదన్నా కానీ
ముఖ్యంగా మన బీజేపీ మండల శాఖ, కుటుంబ శాఖకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయంలో ఎన్నో అభివృద్ధి
మామూలు శాలువా వేసి అంతా మళ్ళీ నిలబడతారు.
అందరూ కూడా మంచి మనసుతో వారికి అభినందించాల్సిందిగా కోరుచున్నాం. క్లాప్స్ కొడితే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది, వారు పండించే ఆహారంతో పాటు. అలాగే మరి యొక్క రామకృష్ణ గారికి గోరంట్ల నాయల్ గారు, గోరంట్ల నాగయ్య. అలాగే మరో ధన్యవాదాలు శ్రీనివాసులు రైతు గారికి. అలాగే మరొక శ్రీనివాసులు రైతు రామపల్లి. రేపు బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఒక ముఖ్య గమనిక, రేపు బంగ్లాదేశ్లో జరిగినటువంటి కొన్ని హత్యలు, అత్యాచారాలు, ఆస్తి ధ్వంసం పైన మన యొక్క భారతదేశంలో కూడా అనేక చోట్ల నిరసనలు తెలియజేస్తున్నారు. కాబట్టి గుత్తి మండలంలో కూడా.